వ్యాప్తంగా ఈరోజు అంగన్వాడీలు రోడ్డు ఎక్కడం చాలా బాధాకరమైనటువంటి విషయం. జగన్మోహన్ రెడ్డి గారు గత ఎన్నికల ముందు అంగన్వాడీలకి అనేక హామీలు ఇచ్చి వాళ్ళ కోరికలన్నీ నెరవేరుస్తానని దొంగ మాటలు చెప్పి వాళ్ళ దగ్గర ఓట్లు వేయించుకున్న తర్వాత ఇప్పుడు 4.5 సంవత్సరాలుగా వాళ్ళను మోసగిస్తున్నాడు. వీరికి కనీస వేతనం కూడా అందడం లేదు. ఈరోజు గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ కూలీలకు ఇస్తున్నటువంటి కూలీ కన్నా వాళ్ళు తక్కువ రేటుకు, తక్కువ జీతాలకు వాళ్ళు పనిచేస్తున్నారు. ఈరోజు రేట్లన్నీ పెరిగిపోయాయి, జీవన శైలి మారింది. ఈ పరిస్థితుల్లో కేవలం ఆయాలకు 9,500, 7,000, టీచర్లకు 11,500 ఇవ్వడం చాలా దురదృష్టకరమైన విషయం. వాళ్ళు అడుగుతున్నటువంటి న్యాయమైన డిమాండు తెలంగాణతో సమానంగా మాకు వేతనాలు ఇవ్వండి అని, 24,000 రూపాయలు ఇవ్వండి అని. కనీసం ఇక్కడ సంక్షేమ పథకాలైనా ఇస్తున్నారా అంటే ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా ఈ అంగన్వాడీ టీచర్లకు లేకుండా చేశారు. అమ్మఒడి లేదు, వాళ్ళ ఇంట్లో ముసలోళ్ళు ఉంటే పింఛన్లు లేవు. ఈ విధంగా వాళ్ళని దోపిడీకి గురి చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మొదట టీచర్లను ఇబ్బంది పెట్టాడు. వాళ్లకు ఇవ్వాల్సినటువంటి ఏవి కూడా ఇవ్వలేదు బెనిఫిట్స్. ఎన్జిఓలను ఇబ్బంది పెట్టాడు. ఇప్పుడు అంగన్వాడీల మీద పడ్డాడు. మేము ఒకటే చెప్తున్నాం, న్యాయమైన కోరికలు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే వాళ్ళ డిమాండ్లన్నింటినీ పూర్తిగా నెరవేరుస్తామని చెప్పి మేము హామీ ఇస్తున్నాం. వచ్చే 3 నెలల్లో మన ప్రభుత్వం వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు 16,000 కోట్లు లోటు బడ్జెట్ ఉన్నప్పుడు PRC 27% ఇచ్చారు. అదేవిధంగా 1వ తారీఖు ఖచ్చితంగా జీతం ఇచ్చారు. ఈరోజు జీతాలు తీసుకోవాలంటే ఈరోజు 15వ తారీఖు వచ్చిన నిన్న మంగళవారం 1000 కోట్ల రూపాయలు అప్పు తీసుకుని ఈ రోజుకి కూడా ఉద్యోగాలకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి. 1వ తారీఖు జీతం ఇచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. అటువంటి వ్యక్తిని తిరిగి ముఖ్యమంత్రిని చేసి అంగన్వాడీ వాళ్ళ కోరికలన్నింటినీ కూడా మేము నెరవేరుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.